నలుగురు పిల్లలు కూడా బస్సులో ఎక్స్కర్షన్కి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు అమర్ వాళ్ళకి బాయ్ చెబుతూ ఉంటే పిల్లలు ఎంతో హ్యాపీగా ఎక్స్కర్షన్కి వెళ్తూ ఉంటారు. మరోపక్క ఇంట్లో నిర్మలమ్మ పూజ చేసి సదాశివం గారికి హారతి తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. ఇక ఆయన హారతి తీసుకుంటూ ఉండగా సడన్గా ఆ హారతి ఆరిపోతుంది. దాంతో ఇద్దరు కూడా షాక్ అవుతూ ఉంటారు. మరోపక్క గుప్తాకి పిల్లలకు జరగబోయే ప్రమాదం గురించి ముందుగానే తెలుస్తుంది. ఇక దాంతో ప్రభు అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక ఆకాశంలో నుండి యమధర్మరాజు గుప్తాకి కనిపిస్తూ, ఏమైంది గుప్తా, ఎందుకు అంతలా చింతిస్తున్నావని చెప్పి అడుగుతూ ఉంటే, ప్రభు పిల్లలకు రాబోయే ప్రమాదం గురించి ముందే తెలిసినా కూడా వాళ్ళని కాపాడలేక నా కర్తవ్యాన్ని నిర్వర్తించలేక నేను సతమతమవుతున్నాను అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, నువ్వు ఏమీ అంతలా ఆలోచించాల్సిన అవసరం లేదు, ఆ పిల్ల పిచ్చుకలకు ప్రమాదం తథ్యం అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో గుప్తా ఎంతగానో బాధపడుతూ ఉంటే అప్పుడే అక్కడికి ఆరు వస్తుంది. గుప్తా గారు, నేను మీ చెల్లె లాంటి దాన్నని అంటారు కదా, నా మీద ఒట్టు వేసి నిజం చెప్పండి అంటూ గుప్తా చేతిని లాక్కొని ఆరు తన మీద ఒట్టు వేయించుకుంటుంది. ఇక దాంతో గుప్తా, నువ్వు చూసింది విన్నది జరగబోయేది అంతా కూడా నిజమే బాలిక, నీ పిల్ల పిచ్చుకలకు ప్రమాదం పొంచి ఉంది అని చెప్పి గుప్తా ఆరుకి చెప్పడంతో ఆరు ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క పిల్లలు ఎంతో ఆనందంగా బస్సులో ఎక్స్కర్షన్కి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు బస్సు నడుపుతున్న డ్రైవర్ పిల్లల వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు. మరి పిల్లలకు ప్రమాదం ఏ విధంగా పొంచి ఉంది, భాగ్య అమర్ ఇద్దరు కలిసి పిల్లల్ని ఏ విధంగా కాపాడుకుంటారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.